ఒక మిర్చి యార్డ్లో రోజువారీ కూలీగా పని మొదలెట్టినటువంటి మీరు ఆ మిర్చి యార్డ్కి డైరెక్టర్ అయ్యారు, అక్కడ బిజినెస్ కూడా మొదలుపెట్టారు. ఇప్పుడు మీ ఫైనాన్షియల్ స్టేటస్ ఏమిటి, ఎంత సంపాదిస్తున్నారు?
ఇప్పుడు మాకున్నటువంటిది ఉన్న మిర్చి యార్డ్లో ఉంటే రెంట్కి ఇచ్చాము, మే మాకు ఉన్నటువంటి గొర్రెల మండి ఉంటే దాన్ని మా బ్రదర్ చూస్తారు. మేమంతా కూడా మాకున్నటువంటి రెంట్లు వస్తాయి, రెంట్ల మీద. ఎందుకంటే వ్యాపారాలు బాగలేవు. వ్యాపారాలు కూడా ఈ కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి జిఎస్టీల ద్వారాగా, జిఎస్టీలు రకరకాల జిఎస్టీ,
ప్రభుత్వం దగ్గర తర్వాత వద్దామండి, ప్రభుత్వం దగ్గర తర్వాత వద్దాం, ముందు ఈ విషయాలు.
అదే దానివల్ల వ్యాపారాలు బాగలేక ఈ ప్రభుత్వం వ్యాపారస్తుడిని ఒక దొంగలాగా చూస్తూ ఉంది. ఆ వ్యాపారాన్ని వ్యాపారం ప్రోత్సహించాలి. ఎప్పుడు కూడా మేనేజర్ అనేవాడు ఉన్నదాన్ని యాజ్ it ఈజ్గా నడిపితే అది కావాల్సినటువంటి ఫలితాలు ఇవ్వదు. బ్యాంకింగ్ మేనేజర్ కూడా ఒక క్రెడిట్ ఉన్నటువంటి వాడికి అవసరం పడినప్పుడు ఎన్హాన్స్మెంట్ ఇవ్వాలి, అతనికి ఉన్నటువంటి కొలెక్ట్రల్ సెక్యూరిటీని ఆధారంగా. కానీ ఇక్కడ ఏమవుతుందంటే జిఎస్టీ అధికారులు లేదా కమర్షియల్ అధికారులు వ్యాపారస్తుని దొంగగా చూస్తుంటే వ్యాపారస్తులు భయపడిపోతా ఉన్నారు. ఇవాళ ఉన్న వ్యాపారాలన్నీ కూడా ఉన్నదాన్ని నడిపేటటువంటి పరిస్థితి, వాళ్ళకున్న ఉద్యోగస్తులు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితులు.